మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
రేపు స్కూల్లో అయితే మనకి స్పోర్ట్స్ డే ఉంది, గోడ ఎలా ఎక్కాలో నేర్చుకుందాం మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
అరే మాకు రేపు స్కూల్లో స్పోర్ట్స్ డే ఉందిరా, గోడ ఎలా ఎక్కాలో, కాలుతో ఎలా నడవాలో నాకు నేర్పిరా.
దాంట్లో ఏముందిరా?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
చూడు, ఈ గోడ ఎట్లా ఎక్కాలో నేనైతే చూపిస్తా. ఇదిగో ఈ గోడ అయితే ఇట్లా ఎక్కాలి. ఎక్కాక ఒక రెండు స్టిల్ ఇవ్వాలి. ఇదిగోండి, అదేం కాదులే, కాలు కాస్త పడిపోయింది. ఇప్పుడైతే దూకుతాను.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
చూడు, ఇట్లా మనం కాళ్ళ పైన ఎట్లా నడవాలో చూద్దాం. ఇదిగో చూడు, కాళ్ళు అయితే కాస్త బెండ్ చేయాలి.
ఏదో తేడాగా ఉందేంటి?
Thanks నన్ను నేర్పించినందుకు. నువ్వు నేర్పించే దానికంటే నా దగ్గర నాకు వచ్చిందే ఇంకా చాలా మేలు అన్నా.